ఏడికేలు పట్టుకొత్తవా నీ ముచ్చట్లు సల్లగుండా? వీడియోని రెండు మూడు సార్లు చూసి వింటే గానీ అర్థం కావు. Telangana muddu bidda ని, నీ ఆశ ఎంత మంచిగుంది, నీ ముచ్చటని తినసొంపుగుంది. రచయిత్రి, కవయిత్రి, మాటల మాంత్రికురాలు. ఏదైనా న్యూస్ ఛానల్ యాంకర్గా ట్రై చేయి, డబ్బింగ్ ఆర్టిస్ట్గా చేయొచ్చు కదా. ఇంకొకళ్ళు అయితే కథ కాలిపోని కేసీఆర్ చెల్లెనే చేసి అని మీరెంత తాడి చెట్టు ఎక్కించినా నాకు మాత్రం నా గొంతంటే అస్సలు అస్సలకే నచ్చది. మా ఆయన నా ముందు నా వీడియోలు చూసినా విన్నా ఫోన్ వలగొడతా అంట. ఈయననే కాదు, నా దోస్తులు, నా తమ్ముడు, నా చెల్లె కొత్తగా నా ఛానల్ గురించి చెప్పు అని నా ముందే వీడియో ఓపెన్ చేస్తారు చూడు, అప్పుడు నా కోపం వైఫై లెక్క సుట్టే ఉంటది. గుడ్లకు బోరినట్టు, ఇనుప డబ్బల కంకర్రాలు ఓ చూపినట్టు, గిర్ర గిర్ర కుర్షిని రాకినట్టు ఎట్లెట్లనో ఉంటది. అయినా నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అన్నట్టు మీకు నా మాటలు నచ్చుతున్నాయి తప్ప నా గొంతు కాదు. యాంకర్ ఛాన్స్ అంటారా? ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక ఛానల్ న్యూస్ రీడర్ గా, ఒక ఛానల్ భగవద్గీతను తెలంగాణ లాంగ్వేజ్ లో చెప్పేందుకు ఒక భక్తి టీవీలో ఛాన్స్ వచ్చినా పిల్లలు చిన్నగా ఉన్నారని పోలేదు. అయినా కుప్పలు తెప్పలు లెక్క మస్తు మంది ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని రకరకాల టాలెంట్లతోటి రోడ్ల మీద తిరుగుతున్న వాళ్ళకే అవకాశం వత్తలేదు. ఎక్కడో ఊళ్ళు ఉండేదానికి నాకేమత్తది చెప్పుర్రి. గోడకేసిన సున్నం గోకితే రాదన్నట్టు అప్పుడు పోదామంటే టైం లేదు, ఇప్పుడు పోదామంటే ఛాన్స్ లేదు. అయినా మనది కూడా ఛానలే కదా, దీనికి కర్త కర్మ క్రియ అన్ని నేనే, ఇంకెందుకు నాదనుకుంటా చెప్పు. మీకు విషయం చెప్పన్నా, వీడియోలలో మీ నెత్తి వలిగేటట్టు గొర్రె నేను కనీసం పక్క పొంటి ఇంటోళ్ళతోటి కూడా సరిగ్గా మాట్లాడా. మస్తు రిజర్వ్డ్ ఉంటా, నోట్ల మాట బయట పడకుండా, ఇంట్ల కాలు బయట పెట్టకుండా, ఉన్నది పోదు లేనిది రాదనుకొని నా పని ఏందో నేను చేసుకుంటా పోతా. ఆ పైన మీ ప్రేమ, అభిమానం, ఆప్యాయతలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.